హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి, స్వామివారికి అభిషేకం చేయించుకోవడానికి. సో మా మమ్మీ మొక్కుకున్నారంట. ప్రజ్వల్కి కొంచెం బాగాలేదండి, లాస్ట్ మంత్ కొంచెం లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉండి ఫుల్ ఫీవరు, కోల్డ్ ఉందండి. సో అది క్లియర్ అయిపోతే కనుక స్వామివారికి వెండి పడగ, వెండి పువ్వు ఇస్తామని చెప్పి దండం పెట్టుకుంది. సో సరే అని చెప్పి ఇవాళ పొద్దు పొద్దున్నే లెగిసి స్వామివారికి అభిషేకం చేయించి వెండి పువ్వు పడగ హుండీలో వేద్దాము అని చెప్పొచ్చామండి. సో చూడండి, ఇక్కడ అయితే అస్సలు ఖాళీ లేదండి టెంపుల్ మనకి. ఈ టెంపుల్ వచ్చేసి రాజమహేంద్రవరంలో ఉందండి. సో ఇది చాలా ఫేమస్ అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. చూడండి, ఇక్కడ మనకి స్లిప్లు అయితే ఇచ్చారు. వీటి మీద మన పేర్లు అలాగే గోత్రనామాలు రాయాలండి. రాసాక ఆ స్లిప్ మనకి ఇస్తారండి. అది మనం పూజా సామాగ్రిలతో పాటు ఆ స్లిప్ అక్కడ ఎదర పంతులు గారు ఉంటారు, ఆయనకి ఇవ్వాలి. సో మనం ఇచ్చిన సామాన్లన్నీ సెపరేట్ చేసి పాలకు పాలు, గంధానికి గంధం అన్నీ సెపరేట్ చేస్తారండి. సో అవన్నీ సెపరేట్ చేసి పెట్టుకుని స్లిప్లన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకుంటారు. ఎందుకంటే కనీసం చీమ దూరే గ్యాప్ కూడా ఉండదండి, అంత రష్గా ఉంటుంది టెంపుల్. ఈ స్వామికి కనుక అభిషేకం చేసుకుని మనస్ఫూర్తిగా ఏదన్నా కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందంటండి. చాలామందికి పిల్లలు పుట్టట్లేదని చెప్పి చాలా బాధపడతారు కదండి. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుని మనస్ఫూర్తిగా సంతానం కావాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థిస్తే గనక ఖచ్చితంగా సంతానం కలుగుతుందండి. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకని అంత గట్టిగా చెప్తున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు కూడా ప్రెగ్నెన్సీ రాకముందు ఫస్ట్ ఒక అబార్షన్ అయ్యిందండి. సో దాని తర్వాత చాలా ఇబ్బంది పడ్డాను. సో తర్వాత మా మమ్మీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయించి 45 రోజులు ఆయన నామాన్ని జపించానండి. సో ఆయనకి 40 రోజులు పూజ చేశాక నేను కన్సీవ్ అయ్యానండి. సో అందుకని నాకు చాలా నమ్మకం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద. సో మీరు కూడా ఒక్కసారి నమ్మి చూడండి. సో ఒక్కసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గనక ఆరాధిస్తే మన సంతాన దోషాలన్నీ తొలగిపోతాయండి. మంచి సంతానం, మంచి పుత్రప్రాప్తి కలుగుతుంది. సో ఫైనల్గా స్వామివారికి అభిషేకం అయితే అయిపోయిందండి. సో నైవేద్యం కూడా సమర్పిస్తున్నారు. సో అభిషేకం అయిపోయాక తీర్థప్రసాదాలు తీసుకోవాలి కదండి. సో దాని లైన్ చూస్తే షాక్ అవుతారు. సో చాలా పెద్ద లైన్ అయితే కట్టారండి దీనికి. సో ఆ లైన్లో నుంచుని ఎలాగోలా తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి చేరుకున్నాము. సో టెంపుల్ అడ్రస్ వచ్చి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్.